ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారికి జులై ఇరవై ఏడు ఆదివారం రోజున జరగబోయేది ఇది. ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థం అవుతుంది. వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ధనుస్సు రాశి వారికి జులై ఇరవై ఏడు ఆదివారం రోజున ఒక పెద్ద వార్త మీరు వినబోతు వినబోతున్నారు. ఈ ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అయితే చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. శుక్రుడు మీకు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల ధనాన్ని, సంతానాన్ని, మీకు తేజస్సును మాత్రం ఈ సమయంలో ఇవ్వబోతున్నారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా రోజులలోనే పరిష్కార మార్గం మీకు చూపబడును. ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనుస్సు రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి బృహస్పతి. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అయితే గ్రహాలు అయితే అత్యంత లాభాలను ఇవ్వబోతున్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి మాత్రం విపరీతమైన గురుబలం అనేది ఉండబోతుంది. ఈ సమయంలో మీరు అన్ని మంచి ఫలితాలే పొందుతారు. భగవంతుని పూర్తి అనుగ్రహం కూడా మీపై ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీ మీ యొక్క తలరాత మారబోతుంది. మీరు ఈ సమయంలో ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు. ముందుగా ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు ఉంటాయి.
ఈ రాశి వ్యక్తులు చాలా అందంగా ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు. వీరు అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వ్యక్తులు అందరూ బాగుండాలని వీరు కోరుకుంటూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు చిన్న వయసులోనే ఎన్నో కష్టాలు, బాధలను అనుభవిస్తూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే పట్టుదలను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. వీరు అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. దానివల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరి ముఖంలో అయితే ఏదో తెలియని తేజస్సు ఉంటుంది. వీరి వీరు చాలా అందంగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలన్న తపన వీరిలో ఉంటుంది. నాయకత్వ లక్షణాలను వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఉన్నంతలోనే తమ లైఫ్ను ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో సమస్యలను వీరు ఫేస్ చేస్తూ కింద పడి పైకి లేచిన వ్యక్తులు వీరు అని చెప్పుకోవచ్చు. చిన్న చిన్నతనం నుంచి వీరికి కష్టాలు అయితే అనుభవిస్తూ ఉంటారు. వీరి యొక్క మనస్సు చిన్న పిల్లల మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు అయితే ఒకరిని ప్రేమిస్తే గనక అస్సలు వారిని వదులుకోరు అని చెప్పుకోవచ్చు. వీరికి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. జీవితంలో గొప్పగా బ్రతకాలని నిరంతరం శ్రమపడుతూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అయితే వీరికి ఉంటుంది. దానికోసం వీరు చాలా చాలా కష్టపడుతూనే ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా దైవాన్ని నమ్ముతారు. ఎక్కువగా దైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. వీరు దైవ దర్శనాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తమకున్నంత దాంట్లోనే పది మందికి సహాయం చేసే గుణాన్ని అయితే వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే దైవం వీరికి తోడుగా ఎప్పుడూ ఉంటుంది. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నా సరే వాటిని దాటుకునే శక్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు మంచి పట్టుదలను అయితే కలిగి ఉంటారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి జూలై ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం ఒక పెద్ద వార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ సమయంలో అయితే మీకు జూలై ఇరవై ఏడు తర్వాత అయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఈ రాశి వారికి మాత్రం శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇవ్వబోతున్నారు.
అలాగే గురుగ్రహం అయితే ధనాన్ని, సంతానాన్ని మాత్రం మీకు ఇవ్వబోతుంది. ఈ సమయంలో అయితే మీకు గురుబలం అధికంగా ఉండటం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ సమయంలో మీరు మంచి శుభవార్తలు వింటారు. అయితే ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకు అద్భుతమైన యోగం యోగం కలుగుతుంది. ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు వింటారు. ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులు అయితే తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి కొంచెం విశ్రాంతి కూడా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మంచి సంబంధం ఈ సమయంలో మీకు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం శ్రద్ధ శ్రద్ధ తీసుకోండి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు మీరు పొందబోతున్నారు. చెప్పుడు మాటలు అస్సలు వినకండి. ప్రతి దాంట్లో మీరు విజయాలు సాధిస్తారు. కొత్త వాహనం కొనే యోగాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. ఉద్యోగం పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు రాబోతున్నాయి. చిన్న వృత్తిలో ఉన్నవారైనా అధిక లాభాలను అయితే పొందుతారు. జులై ఇరవై ఏడు ఆదివారం సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు ఒక పెద్ద వార్త మీరు వినబోతున్నారు. దాన్ని ఒక ఫోన్ కాల్ ద్వారా అయినా వినొచ్చు, లేదంటే ఒక మధ్యవర్తి వల్ల అయినా మీరు వినొచ్చు. ఎందుకంటే ఈ సమయంలో ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మాత్రం శుభవార్తనే అని చెప్పుకోవచ్చు. మీ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఈ సమయంలో వివాహం కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో వివాహం గురించి మీరు ఒక శుభవార్త వింటారు. తొందరలోనే మీకు వివాహం కూడా అవుతుంది. ఈ సమయంలో అయితే ఎవరైతే ఉద్యోగంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవాలి అనుకుంటే ముందుగా బృహస్పతిని మీరు పూజించండి. బృహస్పతి గ్రహాన్ని పూజించండి. ఈ సమయంలో ఆవు నెయ్యి వేసి బృహస్పతి గ్రహానికి దీపారాధన చేసుకోండి. శనగలు దానం చేయండి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయడం మర్చిపోకండి.